హాయ్ అండి, welcome back to our channel. నా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ అంటే ఈవిడేనండి, మా అత్తయ్య. నన్ను చాలా చక్కగా చూసుకుంటుంది అనమాట అండి. నాకు చాలా చిన్న ఏజ్లో మ్యారేజ్ అయినా కానీ నన్ను తన కూతురి కంటే ఎక్కువే చూసుకున్నారు. డెలివరీస్ కానీ శ్రీమంతాలు కానీ అన్నీ ఆవిడ చేతుల మీదుగానే జరిగాయి అనమాట. మా మామయ్య గారు అయితే లేరండి. అలా అని ఇలాగే ఉంటారు. ఎక్కువ హడావిడిగా రెడీ అవ్వడం గట్రా ఉండదండి. అత్తయ్య కూడా చాలా సింపుల్గా ఉంటారనమాట. మా ఆడపడుచు కూడా అంతే అండి, చక్కగా చూసుకుంటది నన్ను. నా మీద ఏమి అలాగ గొడవలు గట్రా ఉండవండి, మేము చక్కగా ఉంటాము. కాకపోతే ఒక పెళ్ళి అయిన తర్వాత ఇలాగా సపరేట్గా ఉండడం ఆనవాయితీ ఏమో, అందుకనే మా మా హస్బెండ్ వల్ల మా అత్తయ్య వేరే పెట్టిందేమో కానీ తనకైతే ఇష్టం లేదనమాట. ఇప్పుడు మీకు చూపించిన పర్సన్ అయితే మా ఆడపడుచు అండి. నన్ను అయితే చాలా ఇదిగా ప్రేమిస్తుంది. ఆ తనే నన్ను ఇంత కోర్ట్ చేసి రెడీ చేసింది అనమాట. అయితే మేము ఎప్పుడు కూడా గొడవ పెట్టుకోమండి, పెట్టుకుంటాం కానీ చిన్న చిన్న గొడవలు పెట్టుకుంటాం కానీ మరీ అంత గొడవలు పెట్టుకోమండి. చాలా చోట్ల ఆడపడుచు వల్ల అత్తగారి వల్ల విడిపోయాము, వాళ్ళ వల్లే కలిసి ఉండట్లేదని చాలా మాటలు అయితే వింటున్నాను. కానీ అది సాధ్యం కాదనమాట. అయితే మనం ఏది ఇస్తామో అవతల నుంచి అదే వస్తుంది. కానీ ప్రేమిస్తే ప్రేమే వస్తుందండి, ద్వేషిస్తే ద్వేషమే వస్తుంది అనమాట. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మాకు చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా ఉన్నంతలో చాలా సాఫీగా జరిగిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను టైలరింగ్ చేస్తున్నాను కాబట్టి మాకైతే దేవుడి దయ వల్ల ఏ ఏ ఆటంకాలు లేకుండా సాఫీగా పిల్లల చదువులు అలాగా రెంట్లు అలాగా అయిపోతుంది అనమాట. ఇప్పుడైతే మేము అందరం కలిపి టెంపుల్కి వచ్చేసామండి. ఇక్కడైతే బాణాసంచి కట్ట చాలా బాగా చక్కగా పేల్చారు. మేమైతే ఎవ్రీ ఇయర్ ఫైవ్ థర్టీ అలా వచ్చేసేవాళ్ళం అన్నమాట. కాకపోతే ఇప్పుడైతే మేము ఎయిట్కి అలా బయలుదేరామండి. అంటే ఇక్కడ ఆర్కెస్ట్రా గట్రా ఉంటది కదా, చూద్దాం అన్నట్టుగా అనుకున్నాము. కానీ అసలు మాకు అంతగా అనిపించలేదు, అందుకనేసి మేము వచ్చేసాం అనమాట. ఇక్కడైతే అమ్మవారి టెంపుల్ లోపలికైతే ఇది లైన్ అనమాట అండి. ఇలా వెళ్ళి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేయాలి. వచ్చేటప్పుడు మనకి వాళ్ళు పసుపు కుంకుమ కూడా ఇస్తారనమాట. మేము ఇలా బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చేసిన తర్వాత మా ఆడపడుచు నీకు ఏం కావాలో అవి తీసుకో అనేసి నాకు చెప్పింది అనమాట. అమ్మ కూడా చెప్పదండి, అంత చక్కగా చూస్తుంది తనైతే నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటది. వాళ్ళ అన్నయ్య కన్నా నన్ను తనే ఎక్కువ అర్థం చేసుకుంటది అనమాట. మా అత్తయ్య కూడా అలాగే చూస్తది. ఇక్కడైతే ఇది బాగుంది కదా, లైటింగ్స్ తో ఫ్లవర్ వచ్చి, అందుకనేసి ఇది తీసుకోమన్నాను మా అమ్మాయికి. అయితే నీకెందుకు నువ్వు తీసుకో, మీ అమ్మాయికి వద్దనేసి మా ఆడపడుచు చటకారం ఆడి నాకే తీసిందనమాట. ఇక్కడ చూసారా, అతను నెత్తి మీద కూడా పెట్టాడు. చాలా బాగుందండి ఇది నేను పెట్టుకునేసరికి చాలా బాగుందనమాట. ఇక్కడ నుంచి అయితే మేము బయటకు వచ్చేసి క్లిప్పులు ఇవన్నీ తీసుకున్నాం అనమాట అండి. ఇక్కడైతే మేము పామును కొంటున్నాము. ప్లాస్టిక్ పాము ఉంటది కదండి, ఆ ప్లాస్టిక్ పాము తీసుకున్నాం అనమాట. ఈ హ్యాండ్ బ్యాగ్ లో ఈ బ్యాగ్ నాకు నా డ్రెస్ కి సెట్ అయిపోయింది కదండి, అలా మ్యాచింగ్ అయింది కదా. తనైతే అదే చెప్తుంది, మ్యాచింగ్ అయిపోయింది నువ్వు తీసుకో దుర్గా అని చెప్తుంది. నాకైతే నేను హ్యాండ్ బ్యాగ్స్ వాడను అనమాట, అందుకనేసి నాకు వద్దన్నాను. నేను తీర్థంలో కొనుక్కొచ్చిన ఐటమ్స్ అన్ని ఇవ్వండి, మెటీరియల్ అన్ని కూడా ఇవన్నమాట. అంటే కొంతవరకు పిల్లలు ఎక్కువ ఉన్నారు, మా చిన్న ఆడపడుచు వాళ్ళ పిల్లలు కట్టా ఎక్కువే ఉన్నారనమాట. తను కూడా వీడియోలో కనిపిస్తుంది ఎక్కడో కానీ. అయితే అవన్నీ తీసుకున్నాము. తినానండి మా చిన్న ఆడపడుచు చాలా బాగా చూస్తుంది. నువ్వు ఇవన్నీ నువ్వే కొన్నానని చెప్తావేమో అనేసి అంటుంది అనమాట. నేను కొన్నానని నేను చెప్పను, మీరే నాకు కొన్నారని చెప్తాను అన్నాను. తను కూడా చాలా బాగా చూస్తుంది. మా చిన్న అత్తయ్య కూడా చాలా బాగుంటది. అలాగే వీళ్ళందరినీ కూడా మీకు ఏదో ఒక వీడియోలో అయితే పరిచయం అయితే చేస్తాను. ఇప్పుడైతే క్లిప్లు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ మెటీరియల్ తీసుకున్నానండి. ఈ వీడియోలో ఇవన్నీ చూపించినవన్నీ నేను కొన్నాయి అయితే కాదండి, మా ఆడపడుచు మా చిన్న ఆడపడుచు కొన్నాయి. ఇవన్నీ కూడా ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. అలానే నా సారీ ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.